Welcome to Screen Masthi, నేను మీ శివాని. ఏపీలో కొత్త సర్కారు కొలువుదీరి రెండు వారాలే అయినప్పటికీ కూడా ఎన్నికల వేళ ఇచ్చిన హామీలు అమలు విషయంలో త్వర త్వరగానే నిర్ణయాలు తీసుకుంటుంది ప్రస్తుత ప్రభుత్వం. ఇక ఇప్పటికే పింఛన్ల పంపిణీ పథకాన్ని కూడా షురూ చేసిన చంద్రబాబు ఇప్పుడు మిగిలిన పథకాల అమలు మీద ఫోకస్ బాగా పెట్టారు. మహిళలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఉచిత బస్సు పథకం అమలు మీద కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇక ఈ పథకం అమలు త్వరలోనే ఉంటుందన్న వాదన కూడా గట్టిగా వినిపిస్తోంది. ఇలాంటి వేళ ఏపీ రాష్ట్ర రవాణా యువజన క్రీడా మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి అయితే స్పందించారు. తాజాగా ఆయన విశాఖపట్నానికి వచ్చిన ఆయన అయితే మాట్లాడారు. మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించే పథకాన్ని త్వరలోనే మేము అందుబాటులోకి తీసుకువస్తున్నట్టుగా ఆయన పేర్కొన్నారు. అంతేకాదు, ఈ పథకం అమలు విశాఖపట్నం నుంచి షురు అవుతుందన్న విషయం కూడా ఆయన చెప్పారు. ఇక వైజాగ్ వాళ్ళందరికీ కూడా ఇది తీపి కబురు అనే చెప్పాలి. త్వరలోనే డేట్ కూడా వెల్లడిస్తామని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీని పూర్తిగా ప్రభుత్వంలోకి విలీనం చేయలేదని, ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు చర్యలు కూడా తీసుకుంటున్నామన్న మంత్రి, అవసరమైతే ఆ మేరకు బస్సులు కూడా పెంచుతామని స్పష్టం చేశారు. ఎలక్ట్రికల్ బస్సుల్ని కూడా అందుబాటులోకి తీసుకొస్తామని ఆయన మాటలు కూడా ఉచిత బస్సు పథకం అమలు పైన ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందన్న విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇక తెలంగాణలోనూ ఆరు గ్యారంటీల పేరుతో ప్రచారం చేసిన పథకాలలో మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని అందించారు. ఆ సంగతి మనకు బాగా తెలిసిందే. రేవంత్ సర్కారు ఫ్లాగ్షిప్ కార్యక్రమంలో ఒకటైన దీనికి పెద్ద ఎత్తున ఆదరణ కూడా లభిస్తోంది. మహిళల నుంచి సానుకూల స్పందన రావటం కూడా మనకు తెలిసిందే. అయితే ఈ పథకాన్ని విపక్ష బీఆర్ఎస్ వ్యతిరేకించడం కూడా మనకు తెలిసిందే. For more video subscribe to Screen Masthi.